Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ప్లెయిన్ జాకెట్ ట్వంటీ మినిట్స్లో ఎలా కుట్టుకోవాలనేది ఈజీగా చూపిస్తాను, ఓకేనా? ఇది మనం ఫాస్ట్గా కుట్టామంటే ఫిఫ్టీన్ మినిట్స్లో కూడా అయిపోతుంది, ఓకేనా? నేను మీకు వీడియో చేయడం కోసం ఇంకా లేట్గా అనేది చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి నెక్ పీసెస్ ఉంటాయి కదా, క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాము. వాటిని ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టేసుకొని క్రాస్గా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని కొద్దిగా పావించు మాత్రమే ఉంచేసి ఎటువైపు పీస్ని అటువైపుకి ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ చేయాల్సిన పని మనం నెక్ పీస్లు జాయిన్ చేసి పెట్టుకోవాలి అన్నిటిని, ఓకేనా? ఇలాగా జాయిన్ చేసి పెట్టుకొని తర్వాత నెక్స్ట్ క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, అది నేను మీకు కింద కమెంట్ సెక్షన్లో ఇస్తాను. ఫస్ట్ అది చూసి మీరు ఇది చూసారంటే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఎక్స్ట్రాగా కట్ చేసుకున్న రెండు క్రాస్ బెల్ట్లని పెట్టుకోవాలి. తర్వాత కరెక్ట్గా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ పెట్టేసుకోవాలి. ఒకసారి ఎదురు ఈ ఇటువైపుకి పెట్టిన తర్వాత నెక్స్ట్ది ఆపోజిట్ వైపుకి పెట్టుకోవాలన్నమాట. మనకి రెండు సపరేట్ సపరేట్గా రావాలి కదా ఎదురెదురుగా, కాబట్టి మనం కుట్టేటప్పుడుగా కూడా ఎదురెదురుగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా పెట్టాను, మూడు మూడు క్రాస్ బెల్ట్ని ఈ విధంగా ఎదురెదురుగా సెట్ చేసి పెట్టాను అనమాట. రెండు పెద్దగా కట్ చేసుకున్న క్రాస్ బెల్ట్ కింద పెట్టాను, కరెక్ట్గా కట్ చేసుకున్నది పైన పెట్టేశాను అనమాట. ఆ విధంగా, ఓకేనా? ఈ విధంగా ఎదురెదురుగా వెంట వెంటనే కుట్టేసుకోండి. ఈ విధంగా కింది వైపు కుట్టుకొని వచ్చిన తర్వాత ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి మనం ఒకసారి ఇలాగ పై పీస్ని మాత్రమే ఓపెన్ చేసి నెయిల్తో ఒకసారి టైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. పైన కరెక్ట్గా కట్ చేసుకున్నది ఉంది కదా, దాన్ని ఇలాగా పెట్టేసి టైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. మనం నెయిల్తో టైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి నీట్గా ఫోల్డ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. కింది వైపు ఒక కుట్టు వేసేసుకోండి ఈ విధంగా. అలాగే నెక్స్ట్ క్రాస్ బెల్ట్ కూడాను వెంట వెంటనే కుట్టేసుకోండి. క్రాస్ బెల్ట్లు బిగినర్స్కి ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇలాగా కుట్టుకొని వచ్చిన తర్వాత కరెక్ట్గా క్రాస్ బెల్ట్ ఏదైతే ఉందో దాని వెంబడి ఎక్స్ట్రాగా ఉన్న క్రాస్ బెల్ట్ అంతటిని కట్ చేసేయండి పెట్టేసి, సరేనా? ఈ విధంగా ఈ విధంగా మొత్తంగా కూడా కరెక్ట్గా కట్ చేసి పెట్టుకోవాలి. సేమ్ దీనికి కూడా అలాగే కట్ చేసేయాలి. రెండింటిని కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం డాట్స్ ఎలా వేసుకోవాలో చూడండి. ఆల్రెడీ డాట్స్ కోసం నేను ఇక్కడ మార్కింగ్స్ వేసేసాను. కింది వైపు మీకు కావాలంటే మార్కింగ్ వీల్తో వేసేసుకోండి, ఓకేనా? నేను కరెక్ట్గా మార్క్ చేశాను కదా, ఫస్ట్ దాన్ని చూపిస్తాను. మార్కింగ్స్ ఎప్పుడు కూడా లోపల వైపుకి వెళ్ళేలాగా, లోపల వైపున మార్కింగ్స్ కనపడేలాగా మీరు ఈ విధంగా కుట్టేసుకొని రావాలి. డాట్స్ కోసం నేను ఏదైతే మార్క్ చేశానో అదే మార్కింగ్లో ఈ విధంగా డాట్స్ వేస్తున్నాను. మార్కింగ్ లేకుండా కూడా డాట్స్ ఎలా వేసుకోవాలో ఎవరికైనా తెలియకపోతే అడగండి, నేను ఆ వీడియో కూడా చేస్తాను, ఓకేనా?
మార్కింగ్స్ అవసరం లేకుండా ఈజీగా వేసేసేయచ్చు. ఓకేనా? నేను ఇక్కడ మార్కింగ్స్ వేసాను కాబట్టి దాని వెంటనే నేను ఇక్కడ డాట్స్ అనేది వేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం డాట్స్ అన్నీ కుట్టుకొని వచ్చిన తర్వాత చూడండి ఫ్రంట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా ఇంకొక వైపు దానికి కూడా మనం ఇలాగే డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇంకొక వైపు మనకి మార్కింగ్స్ ఏం లేవు, ఘాట్లు మాత్రమే ఇచ్చుకున్నాం మనం. ఓకేనా? ఈ విధంగా ఎక్కడైతే ఘాట్ ఇచ్చామో అక్కడ మనం కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇందాక మనం అటు సైడ్ ఎంత అయితే వన్ ఇంచ్ వరకు పెట్టుకున్నామో డాట్ కోసం అదే వెడల్పుతో రెండున్నర ఇంచు పొడవుతో ఇలాగా వేసేసుకోవాలి. క్రాస్గా వేసుకోవాలి. అక్కడ ఇలాగ బయటికి వెళ్ళి ఇలా ఎండ్ చేయకూడదు, క్రాస్గా రావాలన్నమాట కోన్ లాగా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, చిన్న డాట్ అయినప్పటికీ క్రాస్గా నీట్గా దించాలన్నమాట కిందకు వచ్చేపాటికి. అలాగే చంక వైపు డాట్ కూడా మనం ఎక్కడైతే ఘాట్ పెట్టుకున్నామో అక్కడ నుంచి కరెక్ట్గా వేసేసుకోవాలి. చూడండి ఇటు సైడ్ కూడా మనకి రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత క్రాస్ బెల్ట్ జాయింట్ చేసేద్దాం. క్రాస్ బెల్ట్ జాయింట్ చెక్ చేసుకొని ఈ విధంగా ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకి డాట్ వస్తుందో ఆ డాట్ చూడండి, ఆ డాట్ని మనం ఫ్లాట్గా అటువైపుకి సగం ఇటువైపుకి సగం పెట్టేసి ఇలాగా ఫ్లాట్గా పెట్టేసుకోండి. ఓకేనా? అలా పెట్టినప్పుడు మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది ముందరంతా కూడా. ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత పైవైపుకి మొత్తం ఖర్చంతా పెట్టు పైవైపు పార్ట్ పైన చివరగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇటువైపు ఉన్న ఎక్స్ట్రా క్రాస్ బెల్ట్ అలాగే ఇక్కడ కొంచెం షేప్ చేసుకోవాలి. స్ట్రైట్గా రావాలి కదా హుక్కు పట్టి, చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఇలా స్ట్రైట్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ని ఇలాగా ప్రెస్ చేసుకోండి. ఐరన్తో చేస్తాం మేమైతే, మీరు ఫింగర్తో అయినా కూడా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. డౌన్ సైడ్ పెట్టేసేయండి, చంక వైపుకి పెట్టేసి ఇలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి నీట్గా వచ్చేస్తుంది. ఐరన్ చేస్తే ఇంకా ఫినిషింగ్తో వస్తుంది అనమాట మనకి ఇది. అలాగే ఇంకొక వైపు క్రాస్ బెల్ట్ కూడా మనం జాయిన్ చేసుకుందాము. ఈ విధంగా చెక్ చేసుకొని అటువైపు నుంచి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ కూడా అంతే, మనం డాట్ దగ్గరకు వచ్చినప్పుడు హాఫ్ ఇంచ్ అవతలికి హాఫ్ ఇంచ్ అవతలికి పెట్టేసి ఇలా ఫ్లాట్గా పెట్టుకున్న తర్వాత జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ కుట్టడం అయిన తర్వాత ఇలాగే దారం కట్ చేయకుండా క్రాస్ బెల్ట్ ఖర్చు అంతా పైవైపుకి పెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసేయండి పై పార్ట్ పైన చివరగా. ఇక్కడ కూడా ఎక్స్ట్రాగా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా కొద్దిగా క్రాస్ తీసేసేయాలి చూడండి. దాని తర్వాత ఈ డాట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డాట్స్ని ఒకసారి నెయిల్తో టైట్గా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. ఫినిషింగ్తో వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల.
ఓకేనా? చూడండి నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు హుక్కు పట్టీలు వేసుకుందాం. హుక్కు పట్టీలు వేసే ముందుర ఫస్ట్ మనం ఇవి రెండు కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. నేను మీకు యాజ్ it ఈజ్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది ఎక్స్ట్రా పట్టీది, కాబట్టి మనం మిడిల్ డాట్లో దాన్ని సెట్ చేసుకోవచ్చు. చిన్నగా ఇంకొక కుట్టు క్రాస్గా కొద్దిగా లోపలికి వేసేసుకున్నామంటే మనకి అది పొడుగు అనేది కరెక్ట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలాగా హుక్కు పట్టీలు ఒక్కొక్కసారి పొడుగు వస్తాయండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది రెండు కూడాను. వచ్చినప్పుడు మనం మిడిల్ డాట్లో దాన్ని కొంచెం పట్టుకుని పొడవు తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట, పొడవు ఉన్నదాన్ని. సరేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా పట్టి, ఇది వచ్చేసి రెండున్నర ఇంచు వెడల్పు ఉంటుంది ఈ పట్టి. కింది వైపు పెట్టుకోవాలి బ్లౌజ్కి. కింది వైపు పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసి కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి కట్ చేసేయండి మిగిలిన క్లాత్. లోపలికి ఈ విధంగా హాఫ్ ఇంచ్ని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత ఈ పట్టీని ఇలా బయటికి తీసేసి ఇక్కడ కూడా ఒకసారి ఈ విధంగా ఇలా నైల్తో టైట్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక పావించు మడుచుకొని ఇందాక కుట్టిన కుట్టు పైన కరెక్ట్గా పెట్టుకొని కుట్టుకొని రావాలి. ఇది ఎక్స్ట్రా పట్టీ అనమాట. బ్లౌజ్ కంటే బయటకు వస్తుంది, ఇది ఎక్స్ట్రా పట్టీ. ఈ విధంగా కింది వైపు కూడా నీట్గా ఫోల్డ్ చేసేసి కుట్టుకొని రావాలి. ఓకేనా? తర్వాత దీని పక్కన ఇంకో కుట్టు వేసుకోవాలి. దీని మధ్యలో మనం హుక్స్ కోసం ఐ అనేది కుట్టుకుంటాం అనమాట. తర్వాత పైన ఉన్నది నీట్గా ఈ విధంగా కట్ చేసేసేయండి, ఎక్స్ట్రాగా ఉన్నది. తర్వాత ఇప్పుడు హుక్కు పట్టి, హుక్కు పట్టి కోసం కూడా రెండున్నర మూడు ఇంచుల మధ్యలో ఉన్న పీస్ తీసుకున్నాను వెడల్పు. తర్వాత దీన్ని ఈ విధంగా సగానికి మడిచేసి టైట్గా పెట్టేసుకోండి. ఒకేసారి రెండు మడతలతో పెట్టి కుట్టేస్తామన్నమాట. ఇది వచ్చేసి పై వైపున పెట్టి కుట్టాలి. పై ఆపోజిట్ది మన వైపు ఉంటుంది, కింది వైపు మెయిన్ సైడ్ ఉంటుంది. మెయిన్ వైపు పెట్టుకొని రెండు పీసులు మడిచాం కదా, అదే మడతతోనే పెట్టుకొని కుట్టుకొని రావాలి. కరెక్ట్గా క్రాస్ బెల్ట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ అనేది వేసుకుంటున్నాను నేను. తర్వాత కింది వైపు హాఫ్ ఇంచ్ ఉన్నది కట్ చేసి ఈ విధంగా పొడుగ్గానే కుట్టుకుంటూ రావాలి. తర్వాత దారం కట్ చేయకుండా పట్టీని బయట వైపుకి ఈ విధంగా టైట్ ఫోల్డ్ చేస్తూ పట్టీ పైన ఒక కుట్టు వేసుకొని రావాలి. తర్వాత కంప్లీట్గా ఆ పట్టీని లోపలికి మడిచేసేయాలి. ఇక్కడ మధ్యలో ఫ్రిల్ చేయడం వల్ల మనకి పట్టీ అనేది టైట్గా రాకుండా చూడండి, ఆ ఫ్రిల్ మనకి ఇటు సైడు లూజింగ్ అనేది వచ్చింది. క్రాస్ బెల్ట్ వచ్చిన దగ్గర మనకు ఆ లూజింగ్ అవసరం అవుతుందన్నమాట. దానికోసం పెట్టాము. కింది వైపు లోపలికి ఫోల్డ్ చేసేయాలి. హాఫ్ ఇంచ్ క్లాత్ ఇలాగా ఫినిషింగ్తో కుట్టేసేయాలి. ఇంతే అండి. హుక్కు పట్టి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు హుక్కు ఐ పట్టి రెండు అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ కోసం మనం ఇక్కడ డాట్కి మార్కింగ్ వేసుకున్నాం. అదే మార్కింగ్లో ఇప్పుడు డాట్స్ అనేది కుట్టుకుందాం మనము. ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో మనం ఈ డాట్స్ అనేది వేసుకుంటున్నాం, ఎందుకంటే బ్లౌజ్ పొడవు బాగా ఉందన్నమాట. ఓకేనా? అలాగే ఇటు సైడ్ కూడా కరెక్ట్గా ఘాటు వచ్చిన దగ్గర స్ట్రైట్గా పట్టుకొని హాఫ్ ఇంచు వెడల్పుతో ఫోర్ అండ్ హాఫ్ ఇంచు పొడవుతో ఈ డాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ కోసం పట్టీని కట్ చేసుకున్నాం మనం. ఒకవైపు కూర ఉంది, ఒకవైపు మామూలుగా ఉంది. ఆ పట్టీని మనం ఇక్కడ కుడుతున్నాం. ఓకేనా? ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో తీసుకున్నాం చూడండి. కూర వచ్చిన సైడు పైవైపు పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం మడచకుండా దాన్ని మనం హెవింగ్ చేసేయచ్చు ఎడ్జ్లో. కరెక్ట్గా ఎక్కడైతే మనకి డాట్ వచ్చిందో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చుకోవాలి ఇక్కడ కూడాను. ఓకేనా? ఇక్కడ చిన్న ఫ్రిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ పట్టీని కింది వైపుకి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పీస్ కట్ చేసేయండి. తర్వాత దీన్ని కంప్లీట్గా లోపలికి ఫోల్డ్ చేసేసి చివరగా ఒక పెద్ద కుట్టు అనేది వేసేసి పెట్టుకోండి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ పెద్ద కుట్టు తీసేస్తాం. ఇక్కడ కూడా చూడండి, మనకి అక్కడ మనకి డాట్ వచ్చిన దగ్గర ఫ్రిల్ వేయడం వల్ల కొంచెం పై వైపుకి వచ్చేటప్పటికి లూజింగ్ అవసరం అవుతుంది పట్టీకి, లేకుంటే టైట్గా వస్తుందన్నమాట. అలా ఖచ్చితంగా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎటువైపు పార్ట్ అటువైపు కరెక్ట్గా పెట్టుకోండి. నెక్ వైపు కరెక్ట్గా పెట్టండి. ఒకవేళ చ షోల్డర్ క్లాత్ చంక వైపు ఏమైనా ఎక్కువ వస్తే అది చంక వైపు పెట్టేసేయండి. నెక్ వైపు అయితే కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకోండి. ఓకేనా? అలాగే నెక్ వైపు కొంచెం ఎక్కువ, చంక వైపు కొద్దిగా తక్కువగా జాయింట్ చేసేయండి చేసేటప్పుడు. ఓకేనా? అలా చేయడం వల్ల మనకి షోల్డర్స్ పైన బ్లౌజ్ జారకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ వైపుకి ఖర్చు అంతా పెట్టేసి ఒకసారి టైట్గా ప్రెస్ చేసేసుకోండి. తర్వాత ఇటు సైడ్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా చంక రౌండ్లోకి కట్ చేసేయండి. ఏదైనా ఎక్కువ వచ్చిందంటే అది చంక వైపు పెట్టుకోండి, నెక్ వైపు పెట్టకూడదు. ఓకేనా? అలాగే ఇంకొక వైపు కూడా షోల్డర్స్ని జాయింట్ చేద్దాము. నెక్ వైపు కరెక్ట్గా పెట్టేసి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడాను నెక్ వైపు కొంచెం ఎక్కువ, చంక వైపు తక్కువగా జాయింట్ చేసుకోండి. ఇక్కడ కూడా మర్చిపోకుండా మీరు. అలాగే ఇక్కడ కూడా అంతే, ఈ ఖర్చు అంతా కూడా బ్యాక్ వైపుకి పెట్టేసి ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. సైడ్కి ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే దాన్ని ఈ విధంగా కట్ చేసేయాలి. చూసారు కదా, నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం నెక్ పీసెస్ని యాడ్ చేద్దాం. ఆల్రెడీ క్రాస్గా జాయింట్ చేసి పెట్టుకున్నాం కదా, స్టార్టింగ్లో ఫ్లాట్గా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పావించు మడిచేసి రెండింటిని ఈ విధంగా సగానికి మడుచుకొని నెక్ పైన పెట్టుకొని జాయింట్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా సమానంగా మడచాలి. ఆ క్రాస్ పీస్ని సమానంగా మడుచుకొని ఇలాగా నెక్ పైన పెట్టుకుంటూ ఈ క్రాస్ పీస్ని సమానంగా మడుస్తూ నెక్ పైన కరెక్ట్గా పెట్టుకుంటూ అదే షేప్లో రౌండ్ షేప్లో నీట్గా దాన్ని టర్న్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడే మనకి రౌండ్ అందంగా వస్తుందన్నమాట. ఓకేనా? చిన్న చిన్నగా దూరంగా పట్టుకోకుండా దగ్గర దగ్గరగా ఈ క్రాస్ పీస్ని సగానికి మడుచుకుంటూ నెక్ పైన పెట్టుకుంటూ మిషన్ పాదం విడ్తుతో చెక్ చేసుకొని ఒక లెవెల్లో కుట్టుకుంటూ రావాలి. అప్పుడు మనకి మనం కుట్టిన రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా బ్యాక్ నెక్ రౌండ్ వచ్చేటప్పుడు చూడండి, రౌండ్ పైన పెడుతూ పట్టీని కొద్దిగా రౌండ్గా పుష్ చేయాల్సి ఉంటుంది. మీరు రౌండ్ షేప్లోనే మనం కొంచెం హ్యాండ్ని పుష్ చేసామంటే మనకు ఆ రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా, ఓకేనా? ఇలా పెట్టుకొని కరెక్ట్గా కుట్టుకొని రావాల్సి ఉంటుంది. మిషన్ పాదం గుర్తుతో కుట్టండి, మీరు కొంచెం అటు ఇటుగా వెళ్లకుండా స్ట్రైట్గా కుట్టుకొని రావాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తం నెక్ అంతా కూడా ఇదే విధంగా కుట్టుకొని రావాలి. ఇటు సైడ్ రౌండ్ నెక్ వరకు వచ్చేసాం చూడండి. ఇటువైపు కూడా ఒక పావించ్ అంత ఎక్కువ ఉంచేసి లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్ నెక్ వరకు పెట్టి ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ లోపల మనం ఎక్కువ తక్కువ కుట్టేసి ఉంటాం అనమాట. కాబట్టి కొద్దిగా లెవెల్ చేసి కట్ చేసేయాలి ఈ పీస్ని. ఓకేనా? చూడండి, కొద్దిగా లెవెల్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి. కంపల్సరీ ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. రౌండ్ తిరిగే ప్రతి దగ్గర కూడాను ఇలా ఘాట్లు ఇచ్చినప్పుడే అది పట్టి మనకి నీట్గా ఫోల్డ్ అయ్యి హెమ్మింగ్ వేసిన తర్వాత రౌండ్ నెక్ అనేది అందంగా కనిపిస్తుంది. చిన్న చిన్న ఘాట్లు మొత్తం ఫ్రంట్ బ్యాక్ నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. తర్వాత ఈ పట్టీని ఈ విధంగా లోపలికి బయటికి ఫోల్డ్ చేసేసి టైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పట్టీని కూడాను చూడండి బయటికి ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసి పట్టుకొని చివరగా పట్టీ పైన చివరగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఈ పట్టీని ఇలా ఫోల్డ్ చేసేసామంటే మనకి హెమ్మింగ్ చేసామంటే రౌండ్ నెక్ అనేది చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఈ విధంగా మొత్తంగా హెమ్మింగ్ చేసుకున్నాక చూపిస్తానులేండి మీకు లాస్ట్లో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ అతుకులు ఎలా వేసుకోవాలో చూడండి. హ్యాండ్స్ ఇంటూ మార్క్స్ వేసాం కదా, ఇంటూ మార్క్ వేసిన వైపు కాకుండా ఇప్పుడు మనం ఇంటూ మార్కు లేని వైపున ఈ పట్టీస్ అనేది యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ కూర వచ్చింది కదా, ఈ కూరని తెచ్చి నేను ఇక్కడ పెడుతున్నాను అంతే. ఓకేనా? దీనిపైన ఒక పావించి లోపల పెట్టేసి ఎడ్జ్లో కుట్టు అనేది వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ హ్యాండ్స్కి. తర్వాత అటువైపుకి టర్న్ చేసి ఈ పీస్ అనేది పై లేవకుండా ఇంకొక కుట్టు ఈ చివరగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇది ఎలాగో చంకలోకి వెళ్తుంది కాబట్టి మనం కూర పీస్ వేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంటూ వేసిన సైడ్ కాకుండా ఇంకొక సైడ్లో నేను జాయింట్ చేస్తున్నాను చూడండి పీసు. అలాగే ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఇక్కడ ఇంటూ లేదు కదా, ఇంటూ లేని సైడ్ చూసి ఈ ప ఈ కూర పీస్ని కరెక్ట్గా పావించు లోపలికి పెట్టేసి కుట్టుకోవాలి. ఎడ్జ్లో కూర ఎడ్జ్లో ఒక కుట్టు వేసేయండి. తర్వాత ఇటువైపుకి టర్న్ చేసి ఇటు సైడ్ పీస్ ఎడ్జ్ ఉంటుంది కదా, అటు చివర ఇంకో కుట్టు వేసేసేయండి. స్ట్రాంగ్గా ఉంటుంది జాయింట్ అనేది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి కింది వైపు పావించంతా మడుచుకోవాలి. హెమ్మింగ్ పట్టీ వేయడం కోసం ఫస్ట్ పావించంతా మడుచుకున్న తర్వాత పెద్ద కుట్టు వేసుకోవాలి. పెద్ద కుట్టు కోసం ఇంకొక మడత అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ చిన్న చిన్న ఘాట్లు ఇచ్చి పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్ ప్రకారం మనం ఈ పట్టీని అనేది మడుచుకోవాలి.
ఇటువైపు ఘాట్ వరకు కూడా కరెక్ట్గా మనం ఎక్కడైతే ఘాట్ పెట్టుకున్నామో అక్కడ వరకు మడిచేస్తాం. ఇది హెమ్మింగ్ కోసం అనమాట. ఇలాగే ఇంకొక హ్యాండ్కి కూడా మడిచి పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్ సమానంగా కరెక్ట్గా మడత వేసుకొని ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రాగా ఉంటే చంక పీస్ జాయింట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా షేప్ చేసి పెట్టేసుకోవాలి హ్యాండ్ని. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో చూడండి. ఫ్రంట్ వైపుకి క్రాస్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర కరెక్ట్గా ఒక రెండు మూడు కుట్లు ఇలా వచ్చేసి ఎటువైపు హ్యాండ్ అటువైపుకి జాయింట్ చేసేయండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది బిగినర్స్కి, ఓకేనా. బిగినర్స్ అయినా ఎక్స్పర్ట్స్ అయినా షోల్డర్ దగ్గర ఇటువైపుది ఇటువైపుకి, అటువైపుది అటువైపు జాయింట్ చేసినప్పుడే హ్యాండ్ అనేది అందంగా వస్తుంది, ఓకేనా. ఇలాగా ఇటువైపు సైడ్ది ఇటువైపు జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర ఒక రెండు మూడు కుట్లు లోపలికి రానిచ్చేసి ఇటువైపుకి ఇలా తిప్పుకొని ఇప్పుడు ఫ్రంట్ వైపుది ఫ్రంట్ వైపుకి జాయిన్ చేసుకోవాలి. లూజ్ లేకుండా చాలా జాగ్రత్తగా జాయిన్ చేయాలి. హ్యాండ్తో సమానంగా బాడీ పార్ట్ని పెట్టేసి రెండింటిని ఈ విధంగా సమానంగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ఏది ఎక్కువ లాగకూడదండి బాడీ పార్ట్, ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కదా, మనకి ఎక్కువ లాగేసామంటే హ్యాండ్ చాలదు మనకి. ఈ విధంగా చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఒక వైపు నుంచి స్టార్ట్ చేసి ఇంకొక వైపు వరకు దీన్ని ఎండ్ చేసుకోవాలి. ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసేసేయాలి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలో చూడండి. సైడ్ జాయింట్ కోసం చంక దగ్గర ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కరెక్ట్గా పెట్టేసి పట్టుకోవాలి. తర్వాత చంక కుట్లు రెండు ఒక దగ్గర వచ్చాయి లేదా చెక్ చేసుకోవాలి. పొడవు కరెక్ట్గా ఉందా హెచ్చు తగ్గులుందా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండ్ని రెండు పీస్ జాయింట్ని ఒక దగ్గర మనం ఇలా పెట్టేసి మిషన్ పాదం కింద ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ కరెక్ట్గా మిషన్ పాదం పెట్టేసి ఈ విధంగా రఫ్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అక్కడ రఫ్ చేసి పెట్టుకొని కొద్ది దూరం కొంచెం డౌన్గా కుట్టిన తర్వాత హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసి ఇక్కడ నుంచి హ్యాండ్ని ఇలాగా కరెక్ట్గా కొలుచుకొని ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని అక్కడికి కొద్దిగా ఈ విధంగా మార్కింగ్తో కలిపేసుకొని మిషన్ పాదంతో కరెక్ట్గా ఆ ప్లేస్లో కుట్టుకుంటూ రావాలి. ఈ కుట్టు క్లాత్ ఎప్పుడు పైవైపుకు ఉండేలాగా చూసుకుని అక్కడ నుంచి కింద కుట్టేటప్పుడు ఫ్లాట్గా మార్కింగ్ చేసుకోండి. బిగినర్స్ అయితే కనుక ఈ విధంగా ఫ్లాట్గా మార్కింగ్ చేసుకొని ఇలాగా కుట్టుకొని రావాలి. రెండు కూడా మనకి ఇక్కడ సమానంగా వచ్చేసినాయి, హెచ్చు తగ్గులు అయితే ఎక్కడ రాలేదు మనకి ఇక్కడ. అలాగే చంక దగ్గర మనకి హ్యాండ్స్ క్లాత్ ఏదైతే ఎక్కువ ఉందో దాన్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీని పక్కన మనకి కావలసిన స్టిచ్చెస్ అదే వేలో వేసుకొని రావాలి. మిషన్ పాదం గుర్తుతో స్ట్రైట్గా కింద నుంచి వేసుకొని రండి, మీకు స్ట్రైట్గా వచ్చేస్తుంది. పైనుంచి అంటే వంపు చేసి స్ట్రైట్గా రావాలి కదా, ఇక్కడ అలా కాకుండా కింద నుంచి అయితే మీకు ఫాస్ట్గా పని అయిపోతుంది.
అలాగే చివరిగా ఒక కుట్టు వేసేసేయండి, క్లాత్ పీసెస్ అనేది పోకుండా ఉంటుంది. ఇంకొక కుట్టు లాస్ట్లో వేసేస్తున్నాను నేను. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ చేసామంటే మనకి బ్లౌజ్ మొత్తం కూడా రెడీ అయిపోతుంది. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ కూడా చేసేసాం మనం ఇక్కడ. ఓకేనా? రౌండ్ కూడా చాలా అందంగా వచ్చింది. హుక్కులు మనం అవి అంతా కూడా వేసేసామన్నమాట. డాట్స్ కూడా చూడండి చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా సైడ్ లైన్స్ అంతా కూడా మనకి కుదిరిందో. ఈ విధంగా ఫ్రెండ్స్ ప్లెయిన్ జాకెట్ ఫాస్ట్గా అండ్ నీట్గా కుట్టుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.